మొదటిగా డిప్యూటీ సీఎం అయిన తర్వాత హరిహర వీరమల్లుతో స్టార్ట్ అయ్యి సూపర్ డూపర్ హిట్ కొట్టాడు పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి మరెన్నో కొట్టాలని ఫ్యాన్స్ తరపున, జనసేన పార్టీ తరపున మేము కోరుకుంటున్నాం. Thank you.
Super
cinema బాగుందన్న.
సినిమా బాగుంది.
బాహుబలి లేదు.
సూపర్.
చాప్టర్ చాప్టర్ ఉంది కదా, ప్రశాంత్ దీక్ష.
హిట్.
అయితే రికార్డు వెయ్యి కోట్లు పక్కా.
Super duper hit.
Fights ఎలా ఉంది?
బాగుంది.
Super hit.
సినిమాలో
బ్రహ్మాండంగా ఉంది, ఇబ్బంది ఏం లేదు.
ఫైట్స్ ఎలా ఉంది?
సూపర్.
సినిమాలో ఉందా?
చాలా బాగుంది.
ఫైట్స్ ఎలా?
చాలా బాగుంది.
సినిమాలో ఉంది?
కేవు కేక.
పిక్చర్ ఎలా ఉంది?
ఉత్తర
సినిమాలో సినిమా ఎలా ఉంది? నా సినిమా ఎలా ఉందా?
సూపర్.
సినిమా ఎలా ఉంది? నా సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగుంది.
ఫైట్స్ కానీ సినిమా ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది.
ఫైట్స్ ఎలా ఉన్నాయి? ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
సినిమా బాగుంది.
సినిమా ఎలా ఉంది? అభిమానులతో చూస్తే ఎలా ఉంది?
ఒక పార్టీ ఇది బాగుంది. ఈ పార్ట్ వరకు బాగుంది.
ఫైట్స్ కానీ సీన్స్ కానీ మీరందరూ అభిమానులతో చూడటం ఎలా ఉంది?
బాగుంది. చాలా
ఎలా హ్యాపీగా ఫీల్ అవుతుంది?
చాలా చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత థియేటర్కి వచ్చాను. చాలా బాగా ఎంజాయ్ చేశాను.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
సినిమా బాగుంది.
ఎలా ఉంది సార్ సినిమా?
చాలా చాలా బాగుంది.
ఫైట్స్ కానీ ఎలివేషన్స్ కానీ
ఫైటింగ్స్ కానీ అన్ని బాగున్నాయి. సూపర్, ఎక్సలెంట్. ఫ్యాన్స్ పండగ.
ఎలా ఉంది సినిమాలో?
సినిమా చాలా బాగుంది. అభిమానులందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు.
ఫైట్స్ కానీ elevations
Fight highlight.
Super super.
Cinema ఎలా ఉందా?
Super ఉంది.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
ఫైట్స్, ఎలివేషన్స్
ఎలివేషన్ మాత్రం సూపర్. సూపర్. మ్యూజిక్ మాత్రం
సినిమా అయితే చాలా బాగుంది టాక్ ఉంది, పాజిటివ్ టాక్ ఉంది. పవన్ కళ్యాణ్ సినిమాల్లో ఇరవై తొమ్మిది సినిమాలలో ఈ సినిమా ఒక లెక్క, ఇరవై తొమ్మిది సినిమాలు ఒక లెక్క. చాలా ఫ్యాన్స్ అయితే మాత్రం చాలా హ్యాపీగా సూపర్ గా ఎంజాయ్ చేస్తున్నారు. తొమ్మిదిన్నరకే షో పడింది, కానీ ఎమ్మెల్యే గారు వచ్చారు, చాలా బాగుంది. ఎమ్మెల్యే గారు కూడా బాగుందన్నారు. అక్కిరెడ్డి గారు వచ్చారు, గౌతమ్ రెడ్డి గారు వచ్చారు, అందరు బాగుందన్నారు. జనాలు అయితే మాత్రం పాజిటివ్ టాక్ ఉంది, చాలా బాగుందన్నారు. హరిహర వీరమల్లు.